Good afternoon all of you. Welcome to Anjan T V one News. Car ఆపి మరీ మహిళలతో సమస్యలు తెలుసుకున్న ఎమ్మెల్యే ఎమ్మెస్ రాజు. ఆంధ్రప్రదేశ్ శ్రీ సత్యసాయి జిల్లా మడకశిర నియోజకవర్గం అనంతపురం నుంచి మడకశిరకు ఎమ్మెల్యే ఎమ్మెస్ రాజు కారులో వస్తుండగా చౌట్పల్లి కాలనీలో రోడ్డు పక్కన నిలబడి ఉన్న మహిళల వద్ద కారు ఆపి కాలనీ సమస్యలు తెలుసుకున్నారు. ఈ నేపథ్యంలో కాలనీ వాసులు గత ఐదేళ్లలో కాలనీ వీధి దీపాలు, తాగునీటి సమస్య ఉందని ఎమ్మెల్యేకు తెలియజేశారు. దీనికి ఎమ్మెల్యే ఎమ్మెస్ రాజు వెంటనే స్పందించి కాలనీకి సంబంధించిన సమస్యలను అధికారులతో కలిసి తెలుసుకుంటానని తెలిపి తదనంతరం త్వరలోనే వీధి దీపాలు ఏర్పాటు చేయించడంతో పాటు తాగునీటి సమస్య పరిష్కరిస్తామని వారికి హామీ ఇచ్చారు. దీనితో ఎమ్మెల్యే ఎమ్మెస్ రాజు పట్ల కాలనీవాసులు సంతోషం వ్యక్తం చేశారు.
రేపు పొద్దున్నే వస్తానమ్మా, అధికారులు పిలుచుకొని వస్తా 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 వస్తా. ఇప్పుడు వచ్చిన అధికారులు లేరు కదా, పిలుచుకొని వస్తా. నేను వస్తానని ఎవరు చెప్పినారు మీకు? ఎవరు ఎంత
ఇగో పోలీసులు జీప్ పోయినాడు, నువ్వు వస్తాను మాకు గ్యారంటీ సార్.
సైరన్ వేసుకుంటే చూడు ఎట్లా. నేను వస్తా, వద్దు, నేను వస్తా, రేపు వస్తా.
చాలా ఇబ్బందిగా ఉన్నాం సార్. మా ఏరియానే చాలా కష్టంగా ఉందాం సార్.
కాదు కాదు కాదు, నిమిషం ఆగండి అమ్మా, వస్తా, లైట్లు ఇస్తా, నేను పిలుచుకొని వస్తా.
నీళ్ళు కూడా లేవని సార్. చూస్తే రేపు ఆదివారం కదా
ఆదివారం నీకు సెలవేమో, నాకు కాదు, నీకు సెలవేమో, నాకు కాదు. లేదు, రేపే వస్తా.
సార్,
సార్, ఒకసారి చూడండి సార్, ఏదన్నా కరెంట్ కానీ లైట్లు కానీ అసలు రోడ్డు కానీ నీళ్ళు
లేవని సార్.
కరెంటు, లైట్లు, నీళ్లు అన్నీ వస్తాయి. నేను రేపు వస్తానమ్మా.
ఏం లేదు సార్ అసలు.
ఆగమ్మా, ఆగు తల్లి, వీళ్ళంతా చెప్పినారు, రేపు వస్తానని చెప్పినాను. ఇన్ని సంవత్సరాలు ఏం చేస్తాను రీ, ఎట్లున్నారు మరి?
అంటే సార్ చెప్తాము, వస్తామంటారు, మళ్ళీ రారు సార్. ఏమైనా
ధైర్యం వచ్చి ఊకొచ్చిందా?
ఈ మడకశిరకి మగోడు వచ్చినాడని నిన్నే చెప్పొచ్చినాను సార్. పులి బిడ్డ వచ్చినాడని నిన్ను అడిగినట్లు నువ్వు నిలబడినట్లు అడిగినాను సార్.
నేను రేపు వస్తా, మీకు లైట్లు, వాటర్, వాటర్, లైట్లు ఇంకేం కావాలా అన్నీ రేపు వస్తా.
ఈ లైట్లు కూడా వేయండి సార్. రోడ్లు లేవు సార్ మాకు.
రేపు పొద్దున్నే వస్తా, ఎనిమిది గంటల.